ఇండియన్ టెలికాం రంగంలో జియో ఎలాంటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే జియో రావడంతో ఇతర కంపెనీలు కూడా పోటీగా ఆఫర్స్ ఇస్తున్నాయి. తాజాగా Vodafone తమ ఫోర్ జీ యూజర్లకిచ్చిన బంపర్ ఆఫర్ చూస్తుంటే జియోకే చెమటలు పట్టించేలా ఉంది. Vodafone తమ ఫోర్ జీ యూజర్లకు ఇంటర్నేషనల్ రోమింగ్ free అని, విదేశాలకు వెళ్లిన Vodafone యూజర్లు unlimited high speed four G network వాడుకోవచ్చు. అయితే ఈ ఆఫర్ ప్రస్తుతానికి నలభై దేశాలకు మాత్రమే పరిమితం. మరో షాకింగ్ ఆఫర్ ఏంటంటే Vodafone యూజర్లకు గంటకు ఏడు రూపాయలు చెల్లిస్తే అన్లిమిటెడ్ కాల్స్ చేసుకోవచ్చు. అయితే ఈ calls Vodafone to Vodafone network మధ్య మాత్రమే. మరోవైపు ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ కూడా మరో ఆఫర్ ఇచ్చింది. బిఎస్ఎన్ఎల్ గతంలో లాంచ్ చేసిన కొన్ని ప్రమోషనల్ ఆఫర్లకు తాలూకా వాలిడిటీ పీరియడ్ను మరో తొంభై రోజుల పాటు పొడిగించింది. బిఎస్ఎన్ఎల్ ప్రీపెయిడ్ యూజర్లు ఇరవై ఆరు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోవటం ద్వారా ఇరవై ఆరు గంటల పాటు తమ హోమ్ సర్కిల్ పరిధిలో ఏ నెట్వర్క్ అయినా పరిమితంగా కాల్స్ చేసుకోవచ్చు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.